ఇక గాజాలోని హామాస్ తీవ్రవాదులను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ గత 24 గంటల్లో చేసిన దాడుల్లో కనీసం 50 మంది మరణించారు. వీరిలో చిన్నారులు, మహిళలు ఎక్కువగా ఉన్నారని హామాస్ సంస్థ చెబుతోంది. ఇక గాయపడిన వారిని గాజా సిటీలోని అల్ అహ్లీ బాపిస్ట్ ఆసుపత్రికి తరలించారు. గాజా ప్రజలకు అందించే సాయాన్ని ఇజ్రాయెల్ సైన్యం అడ్డుకుంటోంది. దీని కారణంగా పాలస్తీనియన్లు తీవ్రమైనటువంటి ఆకలి, మాల్ న్యూట్రిషన్స్తో బాధపడుతున్నారని ఐక్యరాజ్య సమితికి చెందిన వరల్డ్ ఫుడ్ విభాగం ఆందోళన వ్యక్తం చేసింది. ఇప్పటిదాకా జరిగినటువంటి యుద్ధంలో 50,208 మంది చనిపోయారని గాజా ఆరోగ్య శాఖ ప్రకటించింది. 1,13,910 మంది గాయపడ్డారని ఇక గాజా ప్రభుత్వ మీడియా ఆఫీస్ మాత్రం మృతుల సంఖ్య 61,700గా చెబుతోంది. 2023 అక్టోబర్ 7న హామాస్ ఉగ్రవాదులు చేసినటువంటి దాడుల్లో ఇజ్రాయెల్కి చెందిన 1,139 మంది మరణించారు. 200 మందిని హామాస్ ఉగ్రవాదులు ఇక బందీలుగా పట్టుకున్నారు.